అందరికీ నమస్కారం అండి. నా పేరు D Ravikumar, municipal corporation deputy statistical officer అండి. బర్త్ అండ్ డెత్ సెక్షన్లో పనిచేస్తున్నాను. మీకు ఇంటి దగ్గర మీ బంధువుల్లో కానీ ఎవరైనా చనిపోయిన ఎడల చనిపోయిన ఏడు రోజుల లోపల మున్సిపల్ కార్పొరేషన్కి వచ్చి మాకు శ్మశాన వాసిక రిసీటు, చనిపోయిన వాళ్ళ ఆధార్ కార్డు ఇచ్చినచో మేము ఏడు రోజుల నుంచి ఇరవై ఒక్క రోజుల లోపల మీకు ఎంక్వైరీ చేసి సకాలంలో సర్టిఫికేట్ అందజేయగలుగుతామండి. అదే హాస్పిటల్ చనిపోతే కనుక హాస్పిటల్ నుంచి వారు డైరెక్ట్గా ఆన్లైన్ చేసి మాకు తీసుకొస్తారండి. అవి కూడా మేము సకాలంలో నమోదు చేసి ఎవరి సర్టిఫికేట్లు వారి ఆఫీస్కి వచ్చి తీసుకోవాలని మేము కోరుకుంటున్నామండి. హోమ్ డెత్స్ అయితే ఏమన్నా కరెక్షన్స్ అయ్యి వచ్చినచో వారికి సంబంధించిన తల్లిదండ్రుల ప్రూఫ్స్, ఆ ఏజ్ గురించి కానీ అడ్రస్ గురించి కానీ సవరణ చేయడానికి మేము ఎప్పుడూ సదా మీ సేవలోనే ఉంటాం. డెత్ కానీ వన్ ఇయర్ లోపల మీరు నమోదు చేసుకునే పక్షంలో నాన్ అవైలబిలిటీ సర్టిఫికేట్ తగిన ఆధారములు, అదే voter I D cards, ration card, PAN, దానికి సంబంధించిన ధృవపత్రాలని మీరు సమర్పించిన యెడల మీకు సకాలంలో నాన్ అవైలబిలిటీ సర్టిఫికేట్ కూడా మేము ఇస్తాము. అది fifteen days or twenty days లోపల మీకు ఆర్డీఓ కలెక్టర్ గారి ద్వారా మీకు సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుందండి. ప్రజలందరికీ కూడా ఈ బర్త్ సర్టిఫికేట్లో కానీ డెత్ సర్టిఫికేట్లో కానీ మీకు ఏ అవసరం వచ్చినా ఇమీడియట్లీగా ఆఫీస్కి వచ్చి సమస్యను వెంటనే పరిష్కరించుకొని కమిషనర్ గారికి మంచి పేరు తీసుకురావాలని కార్పొరేషన్కి మేము మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.